లోకస్తులకి అసూయ పడడం సహజమే. విచారం ఏమంటే, నేడు విశ్వాసులు అనబడిన వారు సైతం కూడా అసూయ పడుతున్నారు. ఒకే రక్తములో పాలు పంచుకుంటూ, ఒకే శరీరంలో పాలు పంచుకుంటూ, ఒకే సంఘములో కూడుకుంటూ వారు సైతము కూడా ఏం చేస్తున్నారు? ఒకరి మీద ఒకరు అసూయ పడుతూ ఉన్నారు. ఒకరి మీద ఒకరు అసూయ పడుతూ ఉన్నారు. ప్రియులారా, నేడు సంఘాలలో ఇలాంటి అసూయతో కలిగి దేవుడు వారిని ఆశీర్వదిస్తూ ఉంటే, అక్కడ రాయబడింది కదా, యెహోవా అతనిని ఆశీర్వదించెను కనుక ఆ మనుషుడు గొప్పవాడాయను. ఒక మనిషి గొప్పవాడు అవడానికి దేవుని ఆశీర్వాదమే తప్ప ఏ మనుషుడు కష్టార్జితం అవడానికి దేవుడే కారణం. ఎవరు అసూయపడి, ఇతరులు లోకస్తులు అసూయపడతారు. లోకంలో అసూయ ఉంది, వాళ్ళు సహజమే, వారు అసూయపడటం. కానీ చేరువచ్చిన మనము, ప్రభు రక్తంలో కడగబడిన మనం ఎన్నడూ అసూయ చెందరాదు. ఉన్నతమైన స్థానానికి వెళుతున్నారు అంటే దేవుని యొక్క ప్రణాళిక ఉంది.